ఓకే అండి, మనకు ఈ యొక్క మెథడాలజీలో ఉన్నటువంటి ఒక చిన్న టాపిక్ ఉందండి. ఏంటి ఆ టాపిక్ అంటే, ఫస్ట్ యూనిట్లో గణిత శాస్త్రం యొక్క అర్థము, దాని యొక్క స్వభావము మరియు చరిత్ర అనేటటువంటి టాపిక్ ఉంది. అది ఫస్ట్ యూనిట్లో. ఈ టాపిక్లో చిన్న టాపిక్ ఒకటి డిస్కస్ చేద్దాం. ఏంటి ఆ టాపిక్ అంటే గణిత శాస్త్ర స్వభావము అండి. అంటే ఏంటి? నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అని అర్థం. ఏంటంటే ఇక్కడ గణిత శాస్త్ర గణిత శాస్త్ర స్వభావము, గణిత శాస్త్ర స్వభావము అంటే దీన్ని ఏమంటాం మనం? నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటాం. నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అని చెప్పి అంటాం. ఏమంటారండి ఇక్కడ? నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటాం. మరి గణిత శాస్త్రం యొక్క లక్షణాలు కొన్ని ఉన్నాయి, దాని యొక్క స్వభావం అంటాం దాన్నే. ఏంటి ఆ లక్షణాలు అంటే ఒకసారి చూద్దాం. ఒకటి ఏంటంటే నాన్న ఇక్కడ ఇక్కడ గణితము గణితం ఖచ్చితత్వము గల శాస్త్రం అంట. ఏంటో చూద్దాం. గణితము ఖచ్చితత్వము ఖచ్చితత్వము గల శాస్త్రము అంటారు. ఖచ్చితత్వము గల శాస్త్రం అని చెప్పాను. అంటే ఏంటి ఇక్కడ ఏంటి? Mathematics is a accuracy. Accuracy అంటే యాక్యురసీ అంటే అర్థం ఏంటి? ఖచ్చితత్వంగా ఉంటుంది. ఎలా ఖచ్చితత్వంగా ఉంటుంది ఒకసారి చూద్దాం. చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం అన్న. ఇక్కడ three into five is equal to fifteen అని చెప్పి మనకు ఈ యొక్క ఫలితాన్ని తెలియజేస్తుంది ఈ యొక్క గణిత శాస్త్రం. మరి ఈ ఖచ్చితాన్ని తెలియజేస్తే చూడండి ఒకసారి, three into five is equal to fifteen అని నేను చెప్పిన ఫలితం మారుద్దా? నేను చెప్పిన ఫిఫ్టీనే. ఒకవేళ మీరు చెప్పినా కూడా ఏమొస్తుంది? ఫిఫ్టీనే వస్తుంది తప్ప మీరు చెప్తే ఏమైనా ఫలితం మారుద్దా అంటే మారదు. నేను చెప్పినా, మీరు చెప్పినా, ఇంకెవరు చెప్పినా, ఎన్ని సంవత్సరాలకు చెప్పినా, ఎప్పుడు చెప్పినా కూడా ఈ యొక్క ఫలితం మారుద్దా అంటే మారే అవకాశమే లేదు. అంటే ఇక్కడ ఏంది? పరిస్థితులకు అనుకూలంగానో నా యొక్క అభిప్రాయాలకు అనుకూలంగానో ఏమైనా మారే అవకాశం ఉందంటే లేదు. అంటే three into five is equal to ఫిఫ్టీనే ఉంటుంది. అందుకనే గణితంలో సందిగ్ధతకు అవకాశం లేదు అంటాం. ఏమంటాం ఇక్కడ? గణితంలో అంటే గణిత శాస్త్రంలో దేనికి అవకాశం లేదు ఇక్కడ? సందిగ్ధతకు. ఏంటంటే ఇక్కడ సందిగ్ధతకు ఏం లేదండి, ఏం లేదండి ఇక్కడ సందిగ్ధతకు అవకాశం లేదు, అవకాశం లేదు అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందమ్మా, ఇక్కడ చూడండి, మ్యాథమెటిక్స్ is a accuracy అంటే ఇక్కడ ఫలితాలు అనేవి అభిప్రాయాలకు పరిస్థితులకు అనుకూలంగానే మారవు. మీరు చెప్పినా నేను చెప్పినా కూడా three into five is equal to fifteen. భూమి మీద చెప్పినా లేకపోతే ఆకాశంలో చెప్పినా చంద్రమండలం మీద చెప్పినా కూడా three into five is equal to ఏమవుతుంది? ఫిఫ్టీనే అవుతుంది. కాబట్టి గణితంలో సందిగ్ధతకు అవకాశం లేదు. కాబట్టి గణిత శాస్త్రమునకు ఏ లక్షణం ఉందండి ఇక్కడ? ఖచ్చితత్వము గల శాస్త్రము, యాక్యురసీ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే భూమి యొక్క గురుత్వ త్వరణ ఉందనుకోండి, ధృవాల వద్ద ఒక ఒక దగ్గర ఉంటుంది, భూమధ్య రేఖ దగ్గర ఒక దగ్గర ఒక ఒక విధంగా ఉంటుంది, చంద్రమండలం మీద ఈ యొక్క ఉన్నటువంటి గురుత్వ త్వరణ విలువ జీ విలువ మారుతూ ఉంటుంది. ధృవాల వద్ద మారుతుంది, భూమధ్య రేఖ వద్ద మారుతుంది, చంద్రమండలం మీద కూడా మారుతుంది. కానీ ఈ యొక్క గణిత శాస్త్రం యొక్క విలువ మాత్రం three into five is equal to fifteen అనేది భూమధ్య రేఖ వద్ద అదే ఉంటుంది, ధృవాల వద్ద కూడా అదే ఉంటుంది. నువ్వు ఎక్కడ విశ్వంలో కానీ చంద్రమండలం మీద కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా దీని యొక్క విలువ మాత్రం మారదు. అందుకనే గణిత శాస్త్రమునకు గణిత శాస్త్రమునకు శాస్త్రంలో సందిగ్ధతకు అవకాశం లేదు అని చెప్పి అంటారు. ఓకేనా? దీనితో పాటు ఇంకొక లక్షణం చూద్దాం. ఏంటి ఆ లక్షణం అంటే ఏంటి ఆ లక్షణం అంటే ఒకసారి చూద్దాం. రెండవ లక్షణం ఒకసారి చూద్దాం. ఏంటి అంటే ఇక్కడ గణిత శాస్త్రము లేదా గణితము గణితము తార్కిక లక్షణము కలది. ఏంటంటే ఇక్కడ గణితం అనేది గణితము తార్కిక తార్కిక లక్షణం తార్కిక లక్షణం కలదు అని చెప్పి అంటారు. అంటే mathematics is a logical thinking, mathematics is a logic అని చెప్పి అంటాం. లాజిక్ అంటే ఏంటి ఇక్కడ? తార్కిక తార్కిక లక్షణం కలదు అని చెప్పి తెలియజేస్తుంది. ఈ తార్కిక లక్షణాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఈ గణిత శాస్త్రవేత్తలు కొన్ని నిర్వచనాలు కూడా ఇచ్చారు. ఆ నిర్వచనం ఇచ్చి ఏ లక్షణం చెప్పి వాడు కూడా అడుగుతారు. కాబట్టి కొంతమంది శాస్త్రవేత్తల యొక్క తార్కిక లక్షణాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది చెప్పారు. ఏం చెప్పారంటే చూడండి ఒకసారి, రస్సెల్ ఎవరైనా Russell and Russell and Whitehead Russell and White Whitehead అనేటటువంటి వ్యక్తి ఈ యొక్క గణిత శాస్త్రమునకు తార్కికత అనే లక్షణము కలదు అని దృష్టిలో పెట్టుకొని ఒక డెఫినేషన్ ఇచ్చాడు. ఏమన్నాడంటే గణిత శాస్త్ర భావనలన్నీ, ఏంటంటే ఇక్కడ గణిత శాస్త్ర భావనలన్నీ భావనలన్నీయు గణిత శాస్త్ర భావనలన్నీయు పూర్తిగా పూర్తిగా తార్కికమైనవే తార్కికమైనవే అని చెప్పి ఈ యొక్క తార్కికమైనవే అని చెప్పి ఈ యొక్క రస్సెల్ వైట్ హెడ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రస్సెల్ అనేటటువంటి వ్యక్తి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే గణితానికి గణితానికి మరియు తర్కానికి తర్కానికి భేదం లేదు. ఏమన్నాడు ఇక్కడ? గణితానికి తర్కానికి భేదం లేదు అన్నటువంటి వ్యక్తి ఎవరంటే రస్సెల్ అనేటటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఒక వ్యక్తి కూడా అన్నాడు. ఎవరన్నంటే బ్రూనర్ అనేటటువంటి వ్యక్తి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే తర్కం అనేది గణిత శాస్త్రంలో ఒక భాగం అన్నాడు. అంతేకాదు తార్కిక జ్ఞానం అనేది అంతర్బుద్ధి వల్లనే ఏర్పడిందని చెప్పి ఈ యొక్క జెరోమ్ బ్రూనర్ అని చెప్పి మీకు సైకాలజీలో వస్తుంది. ఆ బ్రూనర్ ఏమంటారంటే సైకాలజీ పరంగా చూసుకుంటే ఏ అంశ మూల సూత్రాలైనా ఏ వయసులో వారికైనా ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుందని చెప్పి ఈ యొక్క జెరోమ్ బ్రూనర్ అనేటువంటి వ్యక్తి మనం సైకాలజీలో అంటే మనోవిజ్ఞాన శాస్త్రంలో డిస్కస్ చేసుకుని ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. అతను ఏమన్నాడంటే తర్కం అనేది ఈ యొక్క గణిత శాస్త్రంలో ఒక భాగం, తార్కిక జ్ఞానం వల్లనే ఈ యొక్క అంతర్ తర్క జ్ఞానం అనేది అంతర్బుద్ధి వల్లనే ఏర్పడినదని చెప్పి ఎవరన్నారంటే ఇక్కడ బ్రూనర్ అనేటటువంటి వ్యక్తి ఈ యొక్క తార్కిక జ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. కానీ తర్కం అంటే అర్థం ఏంటి? ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి ప్రశ్నలకు సమాధానమే ఈ యొక్క తార్కిక లక్షణాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే మనుషుల యొక్క విశ్లేషణ వివేచన శక్తిని, ఆలోచన విశ్లేషణ శక్తిని, వివేచన శక్తిని పెంపొందించేదే ఈ యొక్క తార్కిక లక్షణం అంటారు. అంటే గణిత గణిత శాస్త్రంలో ఏ లక్షణం ఉందండి? లాజికల్ థింకింగ్, తార్కికత అనే లక్షణం కలిగి ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని జాన్ లాక్, మీకు ఐడియా ఉంటుందండి, జాన్ లాక్ ఏమంటాడో తెలుసా? హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పి అంటాడు ఈ యొక్క జాన్ లాక్. హేతువాదం అంటే ఏంటి ఇక్కడ అర్థం? లాజికల్ థింకింగ్ అనే అర్థం ఇక్కడ. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకొని రస్సెల్ వైట్ హెడ్ కానీ, రస్సెల్ అనే వ్యక్తి కానీ, బ్రూనర్ అనే వ్యక్తి కానీ, జాన్ లాక్ అనే వ్యక్తి కానీ ఈ యొక్క గణితమునకు తార్కికత అనే లక్షణాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డెఫినేషన్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? అందుకని ఇక్కడ ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి ప్రశ్నలకు సమాధానమే ఈ యొక్క తార్కికత అని చెప్పి అంటారు. మరి బిట్స్ ఎలా అడుగుతాడు ఇక్కడ? చిన్న లాజిక్ అడుగుతాడు. ఏమంటాడంటే ఈ క్రింది వాళ్ళు ఇలా అడుగుతాడు, పరిస్థితులకు అభిప్రాయాలకు అను పరిస్థితులకు అనుగుణంగానో అభిప్రాయాలకు అనుగుణంగానో అభిప్రాయాలకు అనుగుణంగానో ఫలితాలు మారే అవకాశము లేదు అనేది గణిత శాస్త్రమునకు ఈ లక్షణము కలదు అని చెప్పి అడుగుతాడు. అంటే ఏంటి? గణిత శాస్త్రమునకు ఖచ్చితత్వం అనే లక్షణం కలదు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో వ్యక్తులకు ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలకు సమాధానాన్ని ఇవ్వడానికి, సమాధానాలు తెలియజేయడానికి గణిత శాస్త్రమునకు ఈ లక్షణం కలదు అంటే తార్కికత అని గుర్తుపెట్టుకోవాలి. లేదా డెఫినేషన్ పరంగా అడుగుతాడు, గణిత శాస్త్ర భావనలన్నీ గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయని చెప్పి ఎవరన్నారంటే రస్సెల్ వైట్ హెడ్. ఇలాంటివన్నీ బిట్లు అడిగే అవకాశం ఉంటుంది. ఓకే, తర్వాత మనకున్నటువంటి ఇంకొక లక్షణం కూడా ఉందండి. ఏంటంటే గణిత శాస్త్రమునకు సరిచూసే స్వభావం కలదు అని చెప్పి ఉంటుంది. అది కూడా ఏంటి ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి, గణిత శాస్త్రమునకు గణిత శాస్త్రమునకు సరిచూసే స్వభావం, గణిత శాస్త్రమునకు సరిచూసే స్వభావము సరిచూసే స్వభావము కలదు అంటే verify. Mathematics is a verify అంటాం. వెరిఫై అంటే సరిచూసే స్వభావం. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నామా. ఇప్పుడు సమస్యను సాధించిన తర్వాత ఒక ఫలితం వచ్చిందనుకోండి, ఆ ఫలితం సరైనదా కాదా అని చెప్పి వెరిఫై చేసుకుంటాం, అవునా కదా? అంటే సమస్య సాధనలో వచ్చినటువంటి ఫలితం సరైనదా కాదా అని చెప్పి ఒకసారి మనం వెరిఫై చూసుకుంటే అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకు సంతృప్తి అనిపిస్తుంది, ఆత్మస్థైర్యం అనిపిస్తుందండి. అంటే ఇక్కడ ఏంది, గణిత శాస్త్రమునకు సరిచూసే స్వభావము కలదు అని సరిచూసే స్వభావము కలదు అనే లక్షణానికి ఇలాంటి అంటే సమస్యా సాధనలో వచ్చినటువంటి ఫలితాలు సరైనవో కాదో చూసుకోవడం వల్ల విద్యార్థికి కానీ వ్యక్తులకు కానీ ఎవరికైనా ఏముంటుంది? సంతృప్తి, ఆత్మస్థైర్యం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. అంటే ఈ సంతృప్తి ఆత్మస్థైర్యం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానమ్మా. ఇలా ఇస్తాడు, ఏమంటాడంటే two x plus five is equal to eleven అనే సమీకరణాన్ని సమీకరణాన్ని సాధించగా సాధించగా ఎక్స్ విలువ త్రీ వస్తుంది అని చెప్పి ఇచ్చాడు అనుకోండి. Two x plus five is equal to eleven అనేటటువంటి సమీకరణాన్ని సాధిస్తే ఎక్స్ విలువ త్రీ వస్తుంది అని చెప్పి అన్నాడు అనుకోండి. మరి అవునా కాదా అంటే టెస్ట్ చేద్దాం అనుకోండి. టెస్ట్ చేసేటప్పుడు ఏమొస్తాం? అవునా కాదని చెప్పి మనం ఏం చేస్తాం? Two x plus five is equal to eleven అంటాం. Two x is equal to plus five is equal to అటు పోతే మైనస్ ఫైవ్ అవుతుంది. Two x is equal to ఎంత వస్తుందండి? సిక్స్. మరి ఎక్స్ is equal to వస్తుంది ఎంత వస్తుందండి? సిక్స్ బై టూ అంటే త్రీ వస్తుంది. అవును కరెక్టే కదా అని అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే సంతృప్తి అనిపిస్తుంది, ఆత్మస్థైర్యం అనిపిస్తుంది. అందుకనే గణిత శాస్త్రమునకు ఉన్నటువంటి విశిష్టమైన లక్షణం ఏంటంటే ఏమంటాం? విశిష్టమైన లక్షణం ఏంటి? సరిచూసే స్వభావము. ఈ క్రింది వానిలో గణిత శాస్త్రమునకు విశిష్టమైనటువంటి లక్షణము కలదు అనేది దేనికి సంబంధించినది అంటే సరిచూసే స్వభావాన్ని గుర్తుపెట్టుకోండి. సరిచూసే స్వభావము అలా అడుగుతాడు బిట్లు, గుర్తుపెట్టుకోండి. ఒక విద్యార్థికి సమస్య సాధనలో సంతృప్తి ఆత్మస్థైర్యం కలుగుతుంది, అయినా గణితానికి ఈ లక్షణం కలదు అంటే ఏంటండి? ఏ లక్షణం అండి? గణితమునకు గణిత శాస్త్రమునకు సరిచూసే స్వభావము కలదు అంటాం. ఇప్పుడు మీరు ఒక దుకాణం షాప్కి వెళ్ళారనుకోండి, వెళ్ళి మీకు వంద రూపాయలు దుకాణం షాప్కి ఇచ్చి ఒక నాకు కేజీ చక్కెర ఇవ్వండి అని చెప్పి అన్నారనుకోండి. ఆ కేజీ చక్కెర ఇచ్చిన తర్వాత కేజీకి ఒక ఫార్టీ రూపీస్ అనుకోండి, మీరు హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. అతను ఏమి ఇచ్చాడు నీకు? ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాడు. ఎంత అని అడిగావు? Forty rupees. KG చక్కెర ఫార్టీ రూపీస్, నీకు ఎంత రావాలి? సిక్స్టీ రావాలి. అతను ఫిఫ్టీ ఇచ్చాడు అనుకోండి, మీరేం చేస్తారు? ఒకసారి సరి చూసుకొని నాకు ఇంకా టెన్ రూపీస్ వస్తాయని చెప్పి అడుగుతాం. ఆ టెన్ రూపీస్ వచ్చిన తర్వాతనే అప్పుడు నీ యొక్క సంతృప్తి అనిపిస్తుంది. ఆహా నేను చెప్పిన లెక్క కరెక్టే అని చెప్పి వాడు కరెక్టే ఇచ్చాడు అతను దుకాణం షాప్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతావు. అంటే ఇక్కడ ఏంటంటే ఏదేని ఒక సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్యను మనం చేసిన తర్వాత ఫలితం కరెక్ట్గా వచ్చిందనుకోండి, ఆత్మ సంతృప్తి ఉంటుంది. అలాంటి లక్షణం కలదే ఈ యొక్క సరిచూసే స్వభావం ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మనకు చాలా ఉన్నాయండి. ఇక్కడ ఖచ్చితత్వము గలదు, అదేవిధంగా అమూర్త స్వభావం కలదండి. అమూర్త స్వభావం అంటే కంటికి కనిపించదండి, అమూర్త స్వభావం కలదు. సహజమైన ఆలోచన ధోరణి, గణిత శాస్త్రమునకు ఉపజ్ఞత అనే లక్షణం కలదు. గణిత శాస్త్రమునకు ఆగమన నిగమన వివేచన కలదు. గణిత శాస్త్రం అనేది ఖచ్చిత అంటే క్రమశిక్షణ గల శాస్త్రము. గణిత శాస్త్రం అనేది సమస్యల అధ్యయన శాస్త్రము. ఈ విధంగా అండి. అంటే ఇలాంటి గణిత శాస్త్రమునకు చాలా లక్షణాలు ఉన్నాయి. మన యాప్లో ఇవన్నీ ఉన్నటువంటి సమస్యలకు ఉన్నటువంటి లక్షణాలకు అర్థాలు అంటే ఏంది, నిర్వచనాలు అంటే ఏంది, స్వభావం అంటే ఏంది, చరిత్ర అంటే ఏందని సమగ్రంగా మన యాప్లో మీకు సమగ్రమైనటువంటి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ దొరుకుద్దండి. ఓకే, ఇవి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you అండి.